దయచేసి న్యూస్లోకి వెళ్లే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, మరీ ముఖ్యంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసే ప్రయత్నం చేయండి. కేసీఆర్ తో బీఆర్ఎస్ మహిళా నేతలు భేటీ అట. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తో ఆ పార్టీ మహిళా ప్రజాప్రతినిధులు భేటీ అయ్యారు. ఇటీవలే ఆయన అనారోగ్యానికి గురై సికింద్రాబాద్ యశోద ఆసుపత్రిలో చికిత్స అనంతరం హైదరాబాద్ నందినగర్ లోని తన నివాసంలో కేసీఆర్ విశ్రాంతి తీసుకుంటున్నారు. ఈ క్రమంలో ఇవాళ ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ సురభి వాణిదేవి, బీఆర్ఎస్ మెదక్ జిల్లా అధ్యక్షురాలు పద్మాదేవేందర్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి కేసీఆర్ ను కేసీఆర్ ను కలిసి ఆరోగ్యంపై అడిగి తెలుసుకున్నారని చెప్పేసి ముసలాయన మరి ఇలా నందినగర్లో ఉన్నట్టు ఇంకా ఫామ్ హౌస్ పోలే అంటే ఆయన ఆరోగ్యం జర కుదుటపడాలని చెప్పేసి మరి తెలంగాణ బిడ్డలైతే కోరుకుంటారు. ఆయన వాళ్ళ పార్టీ మహిళా నేతలు అందరూ పోయి కలిసి ఆరోగ్యం ఎట్లా ఉంది సార్, ఏంది కథ, ఏ వ్యవస్థ ఎట్లా ఉందని చెప్పేసి కనుక్కునే ప్రయత్నం చేశారు. కాకపోతే కేసీఆర్ ప్యాంట్లు తీసేసి లింగిలు కట్టుకున్నాడు, మంచిగా బ్రహ్మాండంగా వ్యవసాయం చేస్తుందా మరి ఏదో దేవుడేరు, కానీ మనిషి అయితే పక్కగా అయినట్టు కనిపిస్తా ఉంది. ఇది ఒక వార్త ఉన్నది. ఇక నెక్స్ట్ పారదర్శకంగా ఇందిరమ్మ ఇండ్లట, అర్హులందరికీ సంక్షేమ ఫలాలట. ఫలాలంటే మామిడి పండ్ల, ఏం ఫలాలు? మామిడి పండ్ల, బనానాల, మందులు ముంచే పండ్ల, ఏం పండ్లన్నా? ఎందుకంటే ఫలాలు అంటే మాకు దొరకలే, ఆ ఫలాలు ఏడున్నాయి, ఆ ఫలాలు ఏడున్నాయి మాకు చెప్తే మేము చూసుకుంటాం. ఎంత మంచి ఫలాలు ఏడున్నాయి, ఎటువంటి ఫలాలు మాకే ఇచ్చిరా, మందికి ఇచ్చిరా, దొంగలకి ఇచ్చిరా, మంచి మంచోళ్ళకి ఇచ్చిరా? నిజంగా మీరు తెలంగాణ రాష్ట్రంలో పారదర్శకంగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తే ఎందుకు ఇరవై వేలు ఇరవై వేల ఇండ్లు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన స్కీమ్ కింద ఎందుకు కొట్టేయబడ్డాయి? అంటే లంగలకు దొంగలకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తారని కేంద్రం చెప్తా ఉంది, మీరేమో పారదర్శకంగా అంటారు. పారదర్శకంగా అంటే బీఆర్ఎస్ అంటారు కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలకి ఇవ్వడమేనా? వాడు నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ ఉంది, ఐదు ఫ్లోర్ల బిల్డింగ్ ఉంది, వాడు కాంగ్రెస్ అయితే సరిపోయా. వాడు ఏం చేసిండు, ఏంది, వానికి ఉందా లేదా, వానికి యాభై ఎకరాలు ఉందా వంద ఎకరాలు ఉందా సంబంధం లేదు. వాడు కాంగ్రెస్ అయితే కదా వాడు అడుగురే. ఇంకా సో గ్రౌండ్ లో గట్ల జరుగుతూ ఉంది, ఆ విషయాన్ని మనం ఒప్పుకోవాలి ఇక్కడ. ఇక ఇది ఒక పాయింట్. నెక్స్ట్ కల్కోడ గణపూర్ గణపూర్లో పరిశ్రమకు పరిశ్రమ ఏర్పాటు కృషి. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రజలతో సభాపతి కార్యక్రమం ఏర్పాటు చేశాడు. మరి ప్రజలతోని ఓ పని చేయపోయిరే, మా రైతులతో ఏర్పాటు చేయపోయినావు, పేదోళ్ళతో ఏర్పాటు చేసి ఇందిరమ్మ ఇల్లు మీకు వచ్చినాయా, గుడారం ఉన్నోనికి వచ్చిందా అంటారుగా, గుడిసె ఉన్నోనికి వచ్చిందా, డబుల్ ఫ్లోర్ బిల్డింగ్ ఉన్నోనికి వచ్చిందా లెక్క తీయాలి. రేపు గడ్డం ప్రసాద్ గారు స్పీకర్ గారు ఏంటంటే రేపు అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేయాలి. ఎవరినోనికి ఇచ్చిరు, ఎట్లెట్ ఇచ్చిరు, ఏ కారణం చేత ఇచ్చిరు, గుడారం ఉన్నోనికి ఎందుకు రాలేదు, ఆ డేరాలు వేసుకొని బతున్నోనికి ఎందుకు రాలేదు, మూడు ఫ్లోర్ల బిల్డింగ్ ఉన్నోనికి ఎందుకు వచ్చింది ఇందిరమ్మ ఇల్లు? ఈ అంశం పైన దయచేసి మా సారు జర చర్చ జరపాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. నా అంతరాత్మ చెప్తాను, మరి నా మనసులోని మాట నేను చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఎందుకంటే అంత దొంగలు పంచడానికి బయట టాకున్నది. లేదు మీరు దొంగలు పంచలేదు, మీ సంసారంలో అనుకుంటే మీరు మరి ప్రూవ్ చేసుకోరు మీ నిజాయితీని. అదొకటి నేను కోరుతా ఉన్నా.
ఇది ఆయనదేనా? ఈయనెవరయ్యో? కలెక్టర్ కంటే రైతే గొప్పవాడు, వారు సేద్యం చేయకుండా ఉంటే ఈ స్థాయికి వచ్చేవాళ్ళ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ గోరటి వెంకన్న బ్రహ్మాండమైన ముచ్చట చెప్పిండు. అయితే గోరటి వెంకన్న గారు ప్రస్తుతానికి బీఆర్ఎస్ లో ఉన్నారు కాబట్టి బతికిపోయి, పుసుకుల కాంగ్రెస్ ఉంటే ఈ డైలాగ్ వేస్తే మళ్ళీ ఆయన బాధలు వేరే ఉంటుండే. గోరటి వెంకన్న గారు ఏం చెప్తారంటే కలెక్టర్ కంటే రైతే గొప్పవాడు, కలెక్టర్కి భూమి కూడా రైతే, కలెక్టర్కైనా ముఖ్యమంత్రికైనా మంత్రులకైనా ప్రజలకైనా అందరికీ మూడు పూటల భూమి పెట్టేది రైతన్నే. రైతు మించిన దేవుడు ఎవడు లేడు. కానీ రైతును రాజు చేస్తాం కూడా రైతుని రాక్షస రాజ్యంలో ఇలా ఆగం చేస్తా ఉన్న పరిస్థితులు చూస్తా ఉన్నాం. అయితే ఆ పాయింట్ ఒకటి మంచి పాయింట్ రేజ్ చేసినట్ట, వారు సేద్యం చేయకుండా ఉంటే ఈ స్థాయికి వచ్చే వాళ్ళమా, బుక్కడు బువ్వ తినే వాళ్ళమా, మూడు పూటల తిని బతికే వాళ్ళమా? కానీ మా అన్న కరెంట్ ఇయ్యడు, నీళ్ళు ఇయ్యడు, రైతు బంధు చేయడు, రుణమాఫీ చేయడు, ఏం చేయడు. కానీ రైతులు పండుగ చేస్తాడు. ఏం పండుగ? రైతుల పండుగ చేస్తాడు. పండుగ ఎడేయాలి తెలుసా? నీళ్ళు ఇవ్వకుండా, కరెంట్ ఇవ్వకుండా, పోతేడు పడిపోక తెచ్చి, బనకచర్లకు దోషి పెంచి, మందిని ముంచి, మందికన్నా మట్టి కొట్టి అంతా ముంచి మంచి పనులు చేసినామని చెప్పేసి పండుగ చేయాలి. రైతులు కోసపడతా ఉంటే మరి పండుగలు కట్టినా ఉంటాయి. గోరటి వెంకన్న ఒక మంచి ప్రయత్నం అయితే చేసిండు. ఆ పెట్టుబడిదారి చేతుల్లో ఆ కీలుబొమ్మలుగా రా మహిళలు ఉన్నారంటే రాష్ట్ర మహిళా సమైక్య అధ్యక్షురాలు ఏడ కూస్తున్నారమ్మా, లోపల కనిపిస్తూనే కనిపిస్తాయి వీళ్ళు. ఆ ఉస్తేల సృజన గారు చెప్తారంట. మరి అదొక పాయింట్. పొలిటికల్ టాపిక్స్ చూద్దామా, ఈ అంత రామాయణం రాసుకొస్తాను వాడు. ఆ వాళ్ళకో న్యాయం మాకో న్యాయమా? డెబ్బై లక్షలు మూడు వందల గజాల స్థలం ఇవ్వాలి. తహసీల్దార్కి వినతి పత్రం అందజేసిన నూట తొమ్మిది మంది రైతులు భయపెట్టి సంతకాలు చేయించొద్దు అని చెప్పేసి సీఎం సొంత సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో భూములు కోల్పోయిన రైతులకు ప్రభుత్వ ఎకరాకు డెబ్బై లక్షలు మూడు వందల గజాల స్థలం ఇల్లు ఇస్తుంది. అది ఇదే అదే న్యాయాన్ని గుమ్మడిదల స్థలం గుమ్మడిదల రైతులకు ఎందుకు ఇవ్వడం లేదని రైతులు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించరు. ప్రశ్నించిన మీరు ఏట్ల పడ్డా రేవంత్ అన్న రేపు కొడంగల్లో మిమ్మల్ని అరికోస పెడతాడు, లగచర్లో ఒకటే కాదు యావత్తు కొడంగల్ని అమ్మేస్తాడు అవసరమైతే. ఎందుకంటే లేక లేక గెలిచిండు దోసుకుంటానికి. సో మరి మీ కొడంగల్లు సర్వనాశనం చేసినా జన్మ జన్మలో సరిపోరు అన్న సంపాదిస్తాడు. అది సిద్ధంగా ఊరి మీరు మీరు ఫిక్స్ అయిపోవాలి సంపాదిస్తాడని. ఆడ మాకెందుకు ఇస్తాడు అని వాళ్ళు పంచాయతీ పెట్టు. ఇది ఒకటి వస్తానే, ఇది ఒకటి చూద్దాం. హైటెక్ వ్యభిచారంపై ఇంటెలిజెన్స్ ఆరాధిస్తాదంట. దిశ కథనంతో కదిలిన యంత్రాంగం వాస్తవమైన అంగీకరించిన అధికారులు. సత్తుపల్లిలో హైటెక్ వ్యభిచారం పేరుతో ఆ దిశ మెయిన్ ఎడిషన్ లో ఈ నెల ఏడవ తేదీన ప్రచురితమైన కథనం. ఖమ్మం ఇంటెలిజెన్స్ పోలీస్ అధికార యంత్రాంగం అప్రమత్తమైందంటే మరి వ్యభిచారం నిర్వహిస్తున్న పలు ప్రాంతాలను గుర్తించి నిఘా ఏర్పాటుతో పాటు దిశ నుంచి పూర్తి వివరాలు సేకరించి దీని వెనుక ఎవరెవరి హస్తం పూర్తి వివరాలు సేకరించట. మరి వ్యభిచారం అంట బ్రహ్మాండంగా జరుగుతుందంట. రాజకీయ వ్యభిచారం కాదు, వేరే వ్యభిచారమే. సో మరి వాళ్ళు పట్టుకునే ప్రయత్నం చేస్తూ ఇంటెలిజెన్స్ అంటే ప్రయత్నం చేస్తుంటే దిశ రాసిందంట కథనం. నిన్న రాసిందంట, మరి మనం చదవలేదు పెద్దగా.
అదొక వార్త. కాలం చెల్లిన చెక్కులు అవుట్డేట్ కావడంతో చెల్లవని చెప్పిన బ్యాంక్ అధికారులు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై లబ్ధిదారులు ఆగ్రహం. కళ్యాణ లక్ష్మి చెక్కులు అంటే అవుట్డేటెడ్ అయిపోయినట్టు, ఎందుకంటే అలా పైసలు లేవు. ఆయన వంచిండు, తర్వాత ఇప్పుడు మన రేవంత్ అని ఇస్తలేడు. నాకు డౌట్ రేవంత్ రెడ్డి అన్న, నాకు చిన్న ప్రశ్న, కళ్యాణ లక్ష్మి మనం పెళ్లి చేసుకునే తులం బంగారం కల్పిస్తాను, ఇస్తున్నాం తులం బంగారం? నాకు డౌట్, నా డౌటే, వేరే ఉద్దేశం కాదు రేవంత్ అన్న, నేను నా పర్సనల్ ఒపీనియన్ అడుగుతాను. మన తులం బంగారం ఇస్తున్నావా? నాకు కనపడలేదు, అందుకే నువ్వేమైనా ఉంటే చెప్పు. మరి నేను కూడా ఏ లేదు లేదు మా అన్న తులం బంగారం ఇస్తాను, ఎవ ఎదురొచ్చిన వాళ్ళకి ఇస్తాను చెప్తా. ఇప్పుడు ఎందుకు అవుటెడ్ అయిపోయినాయి? మనం బీకియకపోతే మనం బదనాం చేస్తున్నాం ఇప్పుడు అంతే. మనము కాళ్ళ కట్టేయడం తప్ప కేసీఆర్ ఇచ్చిన పద్ధతి మనం ఎగ్గొట్టు తప్ప మనం ఇచ్చిన దానికంటే రూపాయి ఎక్కువ ఇచ్చే ఆలోచన మనకు రాదు ఈ జీవితంలో. మన బుద్ధికి అదే కదా. ఏందా నా కోరిక తీర్చకపోతే నీ పరువు తీస్తా, ఇన్స్టాగ్రామ్లో వేధిస్తున్న యువకుని అరెస్ట్ చేసిన ఇంకా చూసినారా? అది పంచాయతీ కానీ ఆ ఏషాలు నేను చూపినా, ఆ ఏషాలు పాడైపోను, లోకం ఖరాబ్ అవుతాము. తర్వాత యూరియా సరఫరా పెంచండి, కేంద్ర మంత్రి జేపీ నడ్డాను నడ్డాకు సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. ఢిల్లీలో కొనసాగుతున్న ముఖ్యమంత్రి పర్యటన. ముఖ్యమంత్రి రెండు రోజులకెళ్ళి ఢిల్లీలో తిరుగుతాడు, ఎందుకు తిరుగుతాడో ఎవరికి తెలియదు. అసలు ఏ కారణం చేత ఢిల్లీకి పోయిండు, ఏం చేస్తాడు, ఏం కర్రలు కట్టుకొస్తాడు అనేది నాకు అర్థం కావట్లే. పూర్తి స్థాయిలో ప్రజలను ఎట్లా మోసం చేయాలని ఒక కంకణం కట్టుకొని కూర్చుండు అంతే. ఇప్పుడు ఏం చేస్తా సార్?